నమస్తే అండి, happy morning. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం కొత్తగా చూసే వారి కోసమై మరొకసారి డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khilla Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి. మీరు కూడా సందర్శించుకోవచ్చు. లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్ అంటే ఏమో అనుకుంటున్నారా? అది ఆకర్ష ఆకర్షణ సిద్ధాంతానివి. అంటే మనం దేనిని ఆకర్షించుకుంటామో అది మన లైఫ్లోకి క్రియేషన్ అవుతుంది. మనకు పదే పదే ఏ ఆలోచనలు ఉన్నామో అవే ఆలోచనలు మనకి మన లైఫ్లో రియాలిటీకి వస్తాయి. అది దాని గురించి అండి. మీకు సాడ్గా ఉంటే సాడ్గా ఉంటారు, హ్యాపీగా ఉండేటువంటి ఆలోచనలు ఎప్పుడు మీ లోపల ఉంటే మీరు హ్యాపీగా ఉంటారు. అదండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోని లైక్ చేసి ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి, టెంపుల్స్ విశ్వవ్యాప్తానికి మీరు కూడా శ్రీకారం చుడుతున్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much అండి. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, అసలు మీ పర్సన్ మీ గురించి ఏమి ఏమనుకుంటున్నారు, లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇస్తారా లేదా అనేటువంటిది కంటెంట్ అండి. మీ పర్సన్ మీకు లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇస్తారా లేదా? ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. మీ మనసులో ఉండేటువంటి వ్యక్తిని అనుకుని చూడొచ్చండి. పర్సన్ అంటే వేరే అనుకోవద్దు. Thank you so much అండి. మీ పర్సన్ మీకు లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇస్తారా లేదా? ఓకే అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే మా వీవర్స్ యొక్క పర్సన్స్. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చిందండి. కింగ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. Strength, the sun, page of swords, nine of swords, five of cups, three of swords, the hanged man, the magician.
Eight of swords. మనకి క్లారిఫికేషన్కి nine of swords, three of స్వార్డ్స్కి clarification అడుగుదామండి. Thank you so much అండి. నిన్న కూడా కొంతమంది రీడింగ్లు మిగిలాయండి, ఏమనుకోవద్దు. కొంచెం చిన్న ఫంక్షన్ ఉండి నేను అక్కడ అటెండ్ అయ్యేసరికి టూ అవర్స్ అక్కడనే నాకు టూ త్రీ అవర్స్ అక్కడనే అయిపోయింది. అందుకే కంప్లీట్ చేయలేకపోయాను. ఈరోజు ఇస్తానండి నేను. ద చారియట్కి క్లారిఫికేషన్, గొడవలు, బాబా. ఓకే, హ్యాంగ్డ్ మ్యాన్కి క్లారిఫికేషన్, స్వార్డ్స్కి, త్రీ ఆఫ్ స్వార్డ్స్కి. ఓకే అండి. పేజ్ ఆఫ్ స్వా ఏస్ ఆఫ్ స్వార్డ్స్. ఓకే అండి, మనం రీడింగ్లోకి వెళ్దామండి. ఇంకేం క్లారిఫికేషన్కి ఏం లేవు. ఓకే అండి, మొత్తం మీద the హెర్పెంట్. మనకు అక్కడ గురువు కూర్చున్నాడు, అయిపోయింది. ఓకే, ఇప్పుడు ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. మీ పర్సన్ అయితే లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇస్తారా లేదా అనేటువంటిది మనం తీసుకున్నాం కదా. వాళ్ళు లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇవ్వడానికే మీ దగ్గరికి వస్తున్నారు, కానీ ఎందుకో ఆలోచనలు చేస్తూ ఉన్నారు. బాగా రావాలి, ఒకవేళ మీ దగ్గరికి రావాలి, మీకు మంచిగా చేయాలి, మంచి జరగాలి, మీతోటి మంచిగానే ఉండాలి మీకంతా అనుకుంటున్నారు. ఒకవేళ ఇప్పుడు ఉండేటువంటి సిచ్యువేషన్ని ఏటికి ఇలా మారాయి, వీటి నుంచి నేను బయటపడి వెళ్ళాలి అనేటువంటిది ఆలోచిస్తూ ఉన్నారండి. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అంటే వాళ్ళు మీరు అడగక ముందుకే అమ్మలాగా నాన్నలాగా, అంటే అడిగినా వెంటనే అడగకపోయినా అవసరాన్ని తెలుసుకొని మీరు మనీ విషయంలో వాళ్ళకి హెల్ప్ చేశారంట. తప్పకుండా ఈ రీడింగ్ ఎవరిదోనండి, ఇది జనరల్ రీడింగ్ కదా. అలా మీరు హెల్ప్ చేశారంట. అది ఆ హెల్పింగ్ అయితే ఎప్పుడు గుర్తుకొస్తుందంట వాళ్ళకి. తప్పకుండా వాళ్ళు మీ దగ్గరికి రావాలి అనేటువంటిది, మీకు లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇవ్వాలి అనేటువంటిది స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారు వాళ్ళు. మీరంటే ఒక సూర్యుని వెలుగు మీ దగ్గర ఉంటే వాళ్ళ లైఫ్ ఒక వెలుగు ఉంటుంది, వాళ్ళ లైఫ్కి ఒక వెలుగు ఉంటుందని అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఇంతకుముందు మంది మాటలు పట్టుకొని ఉండి ఒకవేళ మిమ్మల్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకొని ఉంటే ఇక నుంచి అలాంటివి ఏవి ఉండవంట. ఇక చూడు, ఏంది నేను ఇన్ని రోజులు ఎవరి మాటలు పట్టుకున్నాను, ఈ వ్యక్తులు ఇలాంటి వాళ్ళు ఉన్నారు కదా, నేను ఇప్పుడు ఎలా చెప్పాలి, ఏమని చెప్పాలి, తన మనసులో ఏ ఎన్ని ఆలోచనలు ఉన్నప్పటికీ చెప్పనని చెప్పరండి. మీరు మనీ ఇష్యూస్లో ఉండి వాళ్ళని మీరు ఇచ్చిన మనీ మీరు అడిగితే కూడా వాళ్ళకేం లే డబ్బులు బాగున్నాయి అని చెప్పేసి అనుకుంటున్నారు తప్ప మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు. కానీ తర్వాత మీకు మీకు ఇచ్చేటువంటి మనీ ఏదైనా ఉంటే మీకు కంపల్సరీ ఇవ్వాలి. మీరు కూడా మనీ స్ట్రగుల్స్లో ఉండి ఉంటే కంపల్సరీ మీకు మనీ ఇవ్వాలి. లేదంటే ఏదైనా జాబ్ ఆపర్చునిటీస్ గురించి మీరు ఏదైనా కంపెనీలో కానీ ఏదైనా ట్రై చేస్తుంటే వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోకుండా ఉండి ఉంటే ఇప్పుడైతే మిమ్మల్ని అర్థం చేసుకున్నారంట. మీకైతే కంపల్సరీ జాబ్ ఆపర్చునిటీ ఇవ్వాలి అని చెప్పేసి మీరు మీరు ఇచ్చిన మనీ మీకు తిరిగి ఇవ్వాలి అని, లేదంటే మీకు జాబ్ ఆపర్చునిటీ ఇవ్వాలని అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇంకొకటి మనకి ఈడ నైన్ ఆఫ్ స్వార్డ్స్ అని అంటే వాళ్ళు మీకోసం నిద్రలేని రాత్రులు చాలా ఏడ్ చేసుకుంటున్నారు. ఎందుకు అని అంటే నేను అనవసరంగా మీతోటి అంటే వాళ్ళకి తెలిసిందంట మీ గురించి చాడీలు చెప్పే వాళ్ళు ఇంతకుముందు అనుకున్నాం కదా మనం, వాళ్ళు చెప్పిన మాటలు విని మీతోటి ఇలా ప్రవర్తించారంట. లోపల మీతోటి ప్రేమ ఉన్నప్పటికీ బయటికి మాత్రము ఇట్లా మీతోటి గొడవలు పడ్డారంట. ఎప్పుడు ప్రేమ ఉన్నప్పటికీ గొడవలు పడ్డారంట. ఇప్పుడు దానికి నేను ఎందుకు ఇలా మిమ్మల్ని మిమ్మల్ని కూడా ఈ సిచ్యువేషన్లో పెట్టి ఉంటే వాళ్ళకి ఇప్పుడు ఆ చెప్పిన వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది తెలిసిందంట. లేదంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉండి ఉంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది తెలిసిందంటండి. అయితే అతి తొందర లోపల మీకు ఒక గుడ్ న్యూస్ తీసుకొని రాబోతున్నారు, మీ దగ్గరికి రాబోతున్నారు. లైఫ్ లాంగ్ కమిట్మెంట్, మీరే చాలా మంచి వ్యక్తులు అనేటువంటిది వాళ్ళకి ఆడున్న సిచ్యువేషన్ని బట్టి తెలిసింది. వాళ్ళు ఇప్పుడు మీ దగ్గరికి రావాలి. వాళ్ళ మధ్యలో రిలేషన్ అయితే the tower card వచ్చింది, ఎండ్ అవ్వబోతుంది. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది, మీరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది మీ పర్సన్కి తెలిసిందంట. వాళ్ళు ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అయ్యి మీకోసం ఏడుస్తూ ఉన్నారు. వాళ్ళు కంపల్సరీ మీ దగ్గరికి రాబోతున్నారు. ఇక నుంచి మీకు మీ దగ్గరికి వచ్చాక మీతోటే ఉండాలి అనేటువంటిది, అంటే అక్కడ అన్ని స్ట్రగుల్స్. ఇప్పుడు గతంలో ఒకవేళ మీ దగ్గర మీ మధ్యలో ఏదైనా సపరేషన్ జరిగి వెళ్ళి ఉంటే అవన్నీ మర్చిపోవాలి, ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి మంచిగా ఉండాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇక చూడు, మీరు గతంలో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో కానీ వెళ్ళి ఉంటే వాటి గురించి ఆలోచించుకుంటూ ఇప్పుడు మంది మీ గురించి ఏదైనా గాసిప్స్ మాట్లాడుకొని ఉన్నప్పటికీ కూడా కంపల్సరీ రావాలి, మీ లైఫ్లోకి నేను రావాలి. మీ మధ్యలో మనీ ట్రాన్సాక్షన్స్ ఒకవేళ ఇంతకుముందు హెల్పింగ్ నేచరు అని చెప్పుకున్నాం కదా, అలాంటి సిచ్యువేషన్స్ ఏవైనా మంది మాట్లాడు అంటే వాళ్ళు మంచిగా ఉన్నప్పుడు బాగా ఒకరికొకరు హెల్ప్ చేసుకున్నారు అనేటువంటిది, ఇప్పుడు హార్ట్ బ్రేక్లో ఉన్నారు, ఇప్పుడు ఎందుకో విడిపోయారు అనేటువంటిది కానీ అనుకుంటే కంపల్సరీ ఆ మన్ జనాలు ఏం మాట్లాడుకునేది, ఇంతకుముందు జనాల మాటల వల్లనే మిమ్మల్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారు, ఇప్పుడు జనాల మాటల వల్లనే రియలైజ్ అయ్యి మళ్ళీ మీ మీ లైఫ్లోకి వస్తున్నారు వాళ్ళు. వాళ్ళు కంపల్సరీ లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇవ్వడానికే వస్తున్నారండి. ఒక గుడ్ న్యూస్ చెప్పడానికి వస్తున్నారు, లైఫ్ లాంగ్ కమిట్మెంట్ మీకు ఇవ్వడానికి వస్తున్నారండి. మిమ్మల్ని ఇప్పుడు ప్రస్తుతానికి మీరు హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు, వాళ్ళు హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఈ హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ తొలగిపోవాలి అని అంటే వాళ్ళు తప్పకుండా మీ లైఫ్లోకి రావాలి అనేటువంటిది ఖచ్చితంగా డిసైడ్ అయ్యారండి. తప్పకుండా వాళ్ళు వస్తారంట అండి. The magician card వస్తారంట. ఇది ఇది చూడండి, లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి వాళ్ళు ఉంటే ఒకవేళ మీరు ఆన్లైన్లో కన్నా చూసుకొని ఉండేటట్లు ఉంటే, లేకుంటే ఆన్లైన్ జా జాబ్ చేస్తుంటారు కదా, అలాంటి వాళ్ళు ఒకవేళ మీ మధ్యలో ఏదైనా మెసేజ్లతోటి కన్నా అది ఉంటే కంపల్సరీ వాళ్ళు మీకు లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇస్తారు అనేటువంటిది ఈడ స్పష్టం అవుతుందండి మనకు. మనకి ఈ వీళ్ళు ఏందనంటే టూ కార్డ్స్ వచ్చాయా, వీళ్ళకి ఏందనంటే మీరు చూపించినటువంటి ప్రేమ పూరితమైనటువంటి మెసేజ్లు కానీ, లేకుంటే మాటలు కానీ, లేకుంటే మనీ కానీ, ప్రతిదీ మీ దగ్గర ఉండేటువంటి బాండింగ్ మరెవరితో ఉండదు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారండి. మీకు వాళ్ళు ఒక బాసన్న అయ్యి ఉంటారు, ఒక గురువన్న అయ్యి ఉంటారు కంపల్సరీ వాళ్ళు. లేదంటే వాళ్ళు కూడా ఒక గురువు సజెషనో లేకుంటే పెద్దల సజెషనో తీసుకొని వాళ్ళు మీ దగ్గరికి రాబోతున్నారు అనేటువంటిది స్పష్టంగా తెలుస్తుందండి. కంపల్సరీ వాళ్ళు మీ దగ్గరికి కంపల్సరీ వస్తారంటండి, వచ్చి తీరుతారంట. వాళ్ళొక గురుస్థానంలో ఉన్నారా, లేదంటే మీరు వాళ్ళకు గురుస్థానంలో ఉన్నారా, వాళ్ళు మీకు లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇవ్వడానికే వస్తున్నారు. మీకు మంచిగా అంటే మీ పర్సన్ ఎలాంటి వాళ్ళంటే మీ పర్సన్ చెప్తే ఒక పది మంది వినేటువంటి పర్సన్ అన్నట్లు మీ పర్సన్, అలాంటి పర్సన్ మీకు మంది మాటలు పట్టుకొని మిమ్మల్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారంట. కంపల్సరీ మీకు లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇవ్వడానికే వస్తున్నారంటండి. ఇలాంటి సిచ్యువేషన్లో పెట్టాను, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో పెట్టాను అని చెప్పేసి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. మీకు ఒక గుడ్ న్యూస్ తీసు మీ మధ్యలో ఏదైనా వాళ్ళు వేరే చోట ఉన్నా, మీ మధ్యలో ఏదైనా గొడవ అయ్యి ఉన్నా, వాళ్ళు ఇప్పుడు రి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, అవన్నీ కాదు అని చెప్పేసి ఒక గుడ్ న్యూస్ తీసుకొని వస్తున్నారండి. Thank you so much అండి. ఇదండి రీడింగ్. మీరు ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి త్రిబుల్ త్రీ అని టైప్ చేసి మనకు గురువు అనేటువంటిది ఇక్కడ చూయించారు కదా, గురువుకు సంకేతం కాబట్టి త్రిబుల్ త్రీ అని టైప్ చేసి ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. చాలా బాగుంది రీడింగ్. ఎవరి రీడింగో కానీ మీదా కాదా తెలుసుకోవాలి అనుకుంటే త్రిబుల్ వన్ పే చేసి Google Pay or PhonePe number ఇదేనండి. వాట్సాప్ నెంబర్కి ఇదే వాట్సాప్ నెంబర్ కూడా స్క్రీన్ షాట్ పెట్టండి. Evening five thirty to nine thirty ten thirty వరకు నేను రీడింగ్స్ ఇస్తానండి. Thank you so much. మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి first of all first priority ఇస్తానండి. మనీ చేసి పే చేసిన వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తానండి. ఊరికే కాల్స్ చేయొద్దు. రీడింగ్స్ ఇస్తూ ఉంటే కూడా మనీ పే చేయకుండా మీరు కాల్స్ చేయొద్దు. మనీ పే చేసిన వాళ్ళకి నేను ఒక్కొక్కరికి మీకు మనీ పే చేసిన వాళ్ళకి first of all first important ఇస్తానండి. Thank you so much అండి. మనకి ఏంజల్ గైడెన్స్ సక్సెస్ అంట అండి. ముందు ముందే వచ్చింది సక్సెస్ మీ లైఫ్లోకి రాబోతుందంట. మీరు ఏదైతే బాధపడతా ఉన్నారో అది కాదండి, ముందే సక్సెస్ అని వచ్చింది కదా మనకు. యువర్స్ రెడీ. మీరు ఏదైతే బాధపడుకుంటా ఉన్నారో అది కాదు, మీరు రెడీగానంట ఉండండి అండి. Let go, ముందుకంట వెళ్ళండి. If you believe, మీరంట ముందుకంట వెళ్ళండి. యూనివర్స్ మనకు మీరు అన్లక్కీ పర్సన్గా ఫీల్ అవుతున్నారు కానీ కాదండి, మీరు చాలా హెల్ప్ఫుల్ పీపుల్, పది మందికి హెల్ప్ చేసేటువంటి వ్యక్తులు. ఇంతకు ముందుకు మీ మధ్యలో జరిగినటువంటి చిన్న చిన్న ఇష్యూస్ను చిన్నవి కానీ పెద్దవి కానీ మర్చిపోలేనివి కానీ మీరు ఫర్గివ్ అంటే చేసేయండి. ఇంప్రూవింగ్ హెల్త్, మీ హెల్త్ మీద పెట్టండి. There is something బెటర్గా ఉండబోతుంది ఇక్కడ నుంచి మీకు అని చెప్పేసి ఈ ఏంజల్స్ మీకు గైడెన్స్ ఇస్తూ ఉన్నారండి. మీ లక్కీ నెంబర్స్ అనుకోండి. Lucky numbers two two triple టూనా triple త్రీనా triple five one అండి, three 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 triple three వచ్చిందండి. One triple three. మన గురువు గురువు అని చెప్పుకున్నాం. ఫోర్ వన్ డబల్ వన్ ఇదండి triple one triple three type చేసి ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. నెంబర్ వన్గా మీరే ఉండబోతున్నారు. గురువు ఆశీర్వాదం ఉంది అంటే కంపల్సరీ నెంబర్ వన్గా ఉండబోతాము. అందుకనే త్రిబుల్ వన్ త్రిబుల్ త్రీ లేకుంటే త్రిబుల్ త్రీ త్రిబుల్ వన్ అని టైప్ చేసి ఈ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. Thank you so much అండి.
రీడింగ్స్ అవసరం ఉన్న వాళ్ళకి, రిజిస్ట్రేషన్ చేసుకున్న మనీ పే చేసిన వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇస్తానండి నేను. Thank you so much అండి. ఈ వీడియో చివరి దాకా చూసి చిన్న లైక్ చేసినందుకు మీకందరికీ ధన్యవాదాలండి. సర్వేజనం సుఖినో భవంతు.